Touch LED house care of headache. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే సింపుల్, ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే మీకే అర్థమైపోతుంది. ఇట్లాంటి వెబ్సైట్ని నెవర్ సీన్ ఎవర్ ఆఫ్టర్, ఎప్పటికీ ఇంతవరకు చూడలేదు, ఇంకా చూడబోం కూడా, అట్లాంటి వెబ్సైట్ ఇది. సో దీంట్లో మీరు ఏదైనా మొబైల్ కాంబోస్ కానీ, స్పేర్ పార్ట్స్ కానీ, లేకపోతే టచ్ స్క్రీన్ are ఎల్సిడీలు ఏదన్నా మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మీకు మీ ప్రోడక్ట్గా రాకపోయినా పర్లేదు, మా డబ్బులు పోయినా పర్లేదు అనుకుంటేనే పెట్టుకోవాలి. ఇలా నేను ఎందుకు చెప్తున్నాను అనేసి ఈ వీడియో అనేది మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, మీరు చూస్తున్నారు A to Z Creations. మీరు మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తుంటే red colour subscribe button press చేసి వీడియోని లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఓకే, ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మన టాపిక్ ఏంటంటే ఆల్రెడీ మీకు ఇంట్రోలో చెప్పినట్టు ఇక్కడ చూడొచ్చు మీరు, touch lcd house. దీంట్లో నేను ఒక కాంబో అనేది ఆర్డర్ పెట్టాను. ఒకసారి మీకు ఆ డీటెయిల్స్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో కాంబో అనేది ఆర్డర్ పెట్టిన తర్వాత నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది మీకు ఇప్పుడు క్లియర్గా చెప్పబోతున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వ్యూ your order history అని ఉంది. సో దీని మీద క్లిక్ చేశాను. నేనేమి ఆర్డర్ పెట్టాను మీకు ఒకసారి చూపిస్తాను. సో ఫస్ట్ నేను మోటో G72 72 or 74 సంబంధించి కాంబో అనేది ఆర్డర్ పెట్టడం జరిగింది. సో ఫస్ట్ పేమెంట్ ఫైల్ అయింది, ఇది కింద వదిలేసేయండి. సో పైనది అనేది నేను ఆన్లైన్ పేమెంట్ చేసి కాంబో అనేది ఆర్డర్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు ఎంతకు ఆర్డర్ చేశాను. 1179 రూపాయలకి నేను 14వ తేదీ 6వ నెల 2024 తేదీ దీన్ని నేను ఆర్డర్ చేయడం జరిగింది. సో దీని డేటా ఒకసారి ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాం, ఏం ఆర్డర్ చేశాను ఏంటి అనేసి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, order ID, address, mobile number, నేను ఏమి ఆర్డర్ చేశాను అన్న విషయం. LCD touch screen Motorola G72 blue display glass combo folder. So దీనికి సంబంధించి నేను 1179 రూపాయలు నాకు ఇన్వాయిస్ అమౌంట్ వచ్చింది. సో దీనికి సంబంధించి ఎన్నో తేదీ చేశాను నేను, 14వ తేదీ అనేది ఆర్డర్ అనేది ప్లేస్ చేశాను. ఓకే, నాకు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు ఏం చెప్పాడు, 2 డేస్లో డిస్పాచ్ చేస్తామని చెప్పి వెబ్సైట్లో ఉంది. ఓకే, సో నేను ఎప్పటిదాకా వెయిట్ చేశాను, 21st దాకా వెయిట్ చేశాను. అప్పటికి నాకు ఎలాంటి అప్డేట్ వాళ్ళ సైడ్ నుంచి రాలేదు. ఒక మెయిల్ కానీ, ఒక మెసేజ్ కానీ, ఎట్లాంటి అప్డేటు రాకపోగా నాకు డౌట్ వచ్చి ఆర్డర్ అనేది క్యాన్సలేషన్ పెట్టాను. చూడండి, ఇప్పుడు 21వ తేదీ 6వ నెల 2024. క్యాన్సలేషన్ పెట్టిన తర్వాత కూడా నాకు ఎలాంటి మెసేజ్ కానీ, మెయిల్ కానీ, కాల్ కానీ రాలేదు. సో రాకపోయే లోపల నేను ఏంటంటే వాళ్ళ కస్టమర్ కేర్ నెంబర్కి ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత వాళ్ళు కనెక్ట్ అవ్వలేదు, ఒక 2 డేస్ కనెక్ట్ అవ్వలేదు. తర్వాత మరుసటి రోజు కనెక్ట్ అయింది. సో కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళతో మాట్లాడాను. సో వాళ్ళతో 4-5 సార్లు మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏంటంటే సరిగా రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ అవ్వకుండా మనం అసలు ఏం చెప్పినా పట్టించుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి తెలుగు అనేది రాదు, కేవలం ఇంగ్లీషు హిందీలో మాట్లాడతారు. ఆ ఇంగ్లీష్ అనేది కూడా ప్రాపర్గా రాదు వాళ్ళకి. సో నేను ఎట్లానో నా పాటలు నేను పడి 28th wallet refund అనేది నేను వేయించుకున్నాను. సో వ్యాలెట్ రీఫండ్ అంటే నేను ఏదైతే 1179 రూపాయలు అనేది వాళ్ళకి త్రూ ఆన్లైన్ నేను పేమెంట్ చేశాను. సో ఆ పేమెంట్ చేసిన తర్వాత నాకు రీఫండ్ అడిగిన తర్వాత, సో రీఫండ్ ముందుకు ఏం జరిగిందో మర్చిపోయాను మీకు. రీఫండ్ ముందు ఏం జరిగిందంటే, ఎందుకు ఆర్డర్ అనేది ప్రాసెస్ చేయలేదని అడిగాను నేను ఫోన్ చేసిన తర్వాత. సో అడిగిన తర్వాత మీరు 1179 రూపాయలు అనేది పే చేశారు కదా, ఇప్పుడు ఆర్డర్ అది కాంబో ప్రైస్ అనేది ఇంక్రీజ్ అయ్యింది, 1400 చేంజ్ అనేది మీరు పే చేయండి, తర్వాత మేము ప్రాసెస్ చేస్తామని చెప్పారు. సో నాకు అవసరం లేదంటే నేను క్యాన్సిల్ పెట్టేశాను, ఇచ్చేసేయండి అని చెప్పి నేను చెప్పాను. తర్వాత వాళ్ళు ప్రాపర్ రెస్పాన్స్ లేదని చెప్పి తర్వాత నేనేం చేశానంటే మళ్ళీ మరుసటి రోజు కాల్ చేసి మళ్ళీ ఎందుకు ఆర్డర్ ప్రాసెస్ చేయలేదు ఏంటి అని నేను క్లియర్గా వాళ్ళతో మళ్ళీ ఒకసారి మాట్లాడితే వాళ్ళు మళ్ళీ ఏం చెప్తున్నారంటే 1600 అండ్ సంథింగ్ మీరు పే చేశారంటే మీ ఆర్డర్ అనేది ప్రాసెస్ చేస్తాం. ఆల్రెడీ ఇన్వాయిస్ అనేది 1179 రూపాయలకి ఇక్కడ ఇన్వాయిస్ అనేది మనకి వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేశారు. సో ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మనం ఎందుకు వాళ్ళకి ఇన్వాయిస్ అమౌంట్ని ఇది చేసి మళ్ళీ ఎక్కువ పే చేయాలా అనేది నా ఇదన్నమాట. సో నేను వాళ్ళతో కొంచెం ఇదిగా మాట్లాడడం జరిగింది. సో అంత సీరియస్గా మాట్లాడిన తర్వాత 4-5 రోజుల తర్వాత కంటిన్యూస్గా రోజు కాల్ చేసి దాని ఆర్డర్ హిస్టరీ ఏంటి, దాని స్టేటస్ ఏంటి అనేసి ప్రతిరోజు నేను ఎంక్వైరీ చేస్తున్నాను. సో ఎంక్వైరీ చేయడం వల్ల అనేది నాకు 28/6 అనేది నాకు వ్యాలెట్ రీఫండ్ అనేది ఇవ్వడం జరిగింది. సో వ్యాలెట్ రీఫండ్ అనేది కూడా వాడు ఏ విధంగా ఇచ్చాడంటే, వాడి website ఏది ఉందో ఆ వెబ్సైట్ వ్యాలెట్కి సంబంధించి దాంట్లోకి రీఫండ్ ఇవ్వడం జరిగింది. సో రీఫండ్ అనేది ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా అదే రోజు 28వ తేదీ నేను ఆ వ్యాలెట్ రీఫండ్ వ్యాలెట్ నుంచి నా బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకునేదానికి ఇమ్మీడియట్గా ఛార్జ్ బ్యాక్ అనేది పెట్టడం జరిగింది. సో ఆ రోజు ఛార్జ్ బ్యాక్ పెట్టిన తర్వాత కూడా వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి మెయిల్ కానీ ఎలాంటి మెసేజ్ ఆర్ కాల్ అనేది నాకు రాలేదు. సో మళ్ళీ టెన్షన్ మొదలైంది. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అగైన్ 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 అండ్ call చేసి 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 వాళ్ళతో డిస్కస్ చేసిన తర్వాత లీగల్గా ప్రొసీడ్ అవుతాను అది ఇది చెప్పిన తర్వాత ఏంటంటే ఫైనల్గా 11వ తేదీ ఛార్జ్ బ్యాక్ అనేది అకౌంట్లోకి రీఫండ్ చేశాడు. అది కూడా 3% అనేది ఛార్జ్ చేసి పేమెంటు దాంట్లో మనం ఏదైతే చేసామో, నేను 1179 రూపాయలు వేస్తే 1143 రూపాయలు అనేది ఫైనలీ నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయింది. సో నేను దీన్ని బట్టి మీకు ఏం చెప్తానంటే, దయచేసి ఈ టచ్ హౌస్ ఎల్ఈడి అనే వెబ్సైట్లో మీకు ప్రోడక్ట్ రాకపోయినా ఇబ్బంది లేదు, లేదా మీ అమౌంట్ అనేది నా అమౌంట్ అనేది రాకపోయినా ఇబ్బంది లేదు అనుకుంటే మాత్రమే మీరు దీంట్లో ఆర్డర్ పెట్టుకోండి. అదర్వైజ్ ఈ వెబ్సైట్ని వదిలేయడమే మంచిదని నా అభిప్రాయం. సో ఒకసారి మీకు వ్యాలెట్ నాకు రీఫండ్ అయిన పేమెంట్ను కూడా ఒకసారి మీకు చూపిస్తాను క్లియర్గా చూడండి. సో మనకి 28వ తేదీ పేమెంట్ అనేది రీఫండ్ అయింది. దాన్ని జనరేట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. సో చూడండి, సో నాకు ఈ ఆర్డర్ ఐడి మీద రీఫండ్ అనేది వ్యాలెట్కి ఇచ్చాడు 28వ తేదీ. ఎన్ని గంటలకు ఇచ్చాడు? 10:51కి ఇస్తే నేను ఇమీడియట్గా 11:33కి రిక్వెస్ట్ పెట్టాను, amount transfer to my bank account అనేసి. సో రిక్వెస్ట్ అప్రూవ్ అయ్యి మన 11వ తేదీ, నెక్స్ట్ మంత్ 11వ తేదీ అనేది మనకి వ్యాలెట్లో క్రెడిట్ అవ్వడం జరిగింది. So beware of touch LCD house. So ఇదైతే నేను మీకు ఫైనల్గా చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన వీడియోను లైక్ చేయండి. Thank you.